ఇప్పుడు ఆకు పెట్టి అందులో కించి పెట్టి కొంచెం రైస్ వేసి ఇందులో కొంచెం ఫిష్ వేసి ఇప్పుడు నా తేంగా కోసం చేస్తున్నా ఇది. అయితే నేను వెళ్ళిపోతా. తేంగా ఆగరా, ఇది నీ కోసమే చేస్తా నేను, ఆగరా తినేసి వెళ్ళు. <laughs> జిమినా నాకు తెలుసు అది నువ్వు నా కోసమే చేస్తావని. ఆర్మీ మేము ఫుడ్ తినేసా వెళ్ళిపోతున్నాం. ఏ లిటిల్ బన్నీ, లిటిల్ బన్నీ, నువ్వు నన్ను రికార్డ్ చేయి, నన్ను రికార్డ్ చేయి. రే తేంగా ఆగరా, ఇది నీ కోసమే చేస్తాను. తేంగా తేంగా ఆగరా, ఒరే తేంగా ఆగరా. లేదు జీవనా, నేను ఆగనుగా, నేను వెళ్ళిపోతానుగా, నేను నీకు దొరకనుగా. రే తేంగా ఆగరా, ఆగరా తేంగా. అయ్యో జీవన అన్నయ్య షూస్ కూడా ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. సర్లే అన్నయ్య వచ్చేదాకా షూస్ని మనము చూద్దాంలే. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? <laughs> జిమినా నీకు నేను దొరకను. రే తేయంగా ఆగరా, ఎంత దూరం రా పరిగెడతావు, ఆగరా. లేదు జిమినా నీకు నేను దొరకను. <laughs> ఒరే ఒరే ఆగరా ఆగరా. లేదు జిమినా నీకు నేను దొరకను. <laughs> అయ్యో ఇక్కడ ఇంకా పరిగెట్టడానికి ప్లేస్ లేదా, దొరికేసేనే నా జిమినాకి. రే రా తేంగా, ఇంకా పరిగెట్టడానికి ప్లేస్ లేదులే కానీ రా, ఫస్ట్ ఇది వచ్చేసి తినేసే రా. అయ్యో జీవన, నువ్వు ఏదైనా పని స్టార్ట్ చేస్తావంటే దాంట్లో గివ్ అప్ ఇవ్వవు కదా. సరే ఇదిగో తింటున్నానులే. వావ్ చాలా బాగా చేసావు, thank you జీవన. సరేలే కానీ ఇంత దూరం ఎందుకు పరిగెట్టవు, ఇప్పుడు ఇదంతా నడుచుకుంటా వెళ్ళాలి మనం.